Monalisa ఒక్క రోజులోనే సోషల్ మీడియా స్టార్ అయిపోయింది. అసలు ఎవరి monalisa? నిజంగానే ఈమె ఐఏఎస్ ఆఫీసరా? ఇప్పటి వరకు monalisa గురించి మీకు తెలియని కొన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందుగా మన ఛానల్ ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయడం ద్వారా మన ఛానల్లో వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు పొందుకోవచ్చు. Maha kumbh mela నూట నలభై నాలుగు సంవత్సరాలకి ఒక్కసారి వచ్చే ఈ కుంభమేళలో కొన్ని కోట్ల మంది భక్తులు ప్రయాగ్రాజ్లో పుణ్యస్నానాలు చేసి మహాకుంభమేళలో పాలు పంచుకుంటున్నారు. ఈ కుంభమేళలో జరిగే అప్డేట్స్ చాలామంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ తమ సోషల్ మీడియా అకౌంట్లలో అప్డేట్స్ ఇస్తున్నారు. అయితే ఈ అప్డేట్స్ ఇచ్చే క్రమంలో తళుక్కుమని మెరిసిన అమ్మాయి ఈ monalisa. ఒక సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ ఒకసారి వీడియో తీస్తుండగా ఈ అమ్మాయి పూసలు దండలు అమ్ముకుంటూ అతని కంటపడింది. తేనె కళ్ళతో ఉన్న ఆ అమ్మాయి తన అందాన్ని కెమెరాలో బంధించడంతో ఆమె ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఎవరి ముద్దుగుమ్మ, ఎవరి అందాల తార అంటూ చాలామంది కామెంట్స్ చేస్తూ తమ అభిప్రాయాలను వ్యక్తపరిచారు. అలా monalisa గురించి చాలామందికి తెలియడంతో ఆమెతో ఫోటోలు తీసుకునేందుకు, ఆమెను కలుసుకునేందుకు, తనని ఇంటర్వ్యూ చేసేందుకు చాలామంది ఎగబడ్డారు. ఎంతలా అంటే తను కనీసం భోజనం చేయడానికి కూడా ఖాళీ లేకుండా ఆమె దగ్గరికి జనం ఎగబడ్డారు. దీంతో ఆమె తన స్వగ్రామమైన మధ్యప్రదేశ్ ఇండోర్లో ఉన్న మహేశ్వరి అనే గ్రామానికి తిరిగి వెళ్ళిపోయింది. ఆ వెళ్ళిన వీడియో కూడా తను సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. అయితే ఈ అమ్మాయి ఒక ఐఏఎస్ ఆఫీసర్ అని, మఫ్టీలో వచ్చిందని చాలామంది సోషల్ మీడియాలో ఈ న్యూస్ని స్ప్రెడ్ చేశారు. అయితే దీనిపై ఆమె స్పందించింది. నేను ఎలాంటి ఐఏఎస్ను కాను, నేను ఇంటర్ వరకే చదువుకున్నానని, తర్వాత మా వృత్తి ఆధారంగా చేసుకుని పూసలను తయారు చేసుకుంటూ పూసల దండలను విక్రయిస్తాను అంటూ ఆమె నిజాన్ని వెల్లడించింది. అయితే ఈమె అందాన్ని మెచ్చిన చాలామంది యువతీ యువకులు ఈమె సోషల్ మీడియా అకౌంట్ని కొన్ని లక్షల మంది ఫాలో కొట్టి ఈమెను బాగా పాపులర్ చేసేశారు. ఒక్క రోజులోనే ఆమె వీడియోలు కొన్ని మిలియన్స్కి పైగా వ్యూస్ వస్తున్నాయంటే ఆమె ఎంతలా వైరల్ అయిందో చెప్పనక్కర్లేదు. మరి కొంతమంది అయితే సోషల్ మీడియాలో ఆమెను ఎందుకంత ఇబ్బంది పెడుతున్నారు, దేశానికి పనికొచ్చే వాటిపైన ఫోకస్ పెట్టండి యూత్ అంటూ యువతకు సందేశం ఇస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.